హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నేను అరటికాయ పాలు పోసి కూర వండాను, చూపిస్తాను. ఇది చాలా కమ్మగా ఉంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. చపాతీలో కానీ రైస్లో కానీ దేనిలోకైనా బాగుంటుంది. నేను 2 అరటికాయలకి కూర చూపిస్తాను. ముందే అరటికాయలు కోసుకోకండి. ఒక 3 టేబుల్ స్పూన్లు నూనె వేసి కాగిన తర్వాత 1 టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కొద్ది కరివేపాకు. వేగనే ఉండి మినపప్పు వేగిన తర్వాతే వేసుకోండి. మినపప్పు వేగకపోతే బాగోదు, కలర్ మారతం చేంజ్ అయితే వేగినట్లు లెక్క. ఇప్పుడు ఒక 8 వెల్లుల్లి రేకలు చితకొట్టి వేసాను. పచ్చిమిర్చి 2 వేసాను. పచ్చిమిరపకాయలు కారం ఎక్కువ ఉన్నాయి ఇవి, మీరు పచ్చిమిరపకాయలను బట్టి వేసుకోండి. మా అమ్మ ఇంట్లో కమ్మగానే తింటాము. ఒక బౌలు ఉల్లిపాయ ముక్కలు, పసుపు వేస్తాను ఉల్లిపాయల్లో. సన్నగా కోసుకోండి ఉల్లిపాయలు. మా సంగీత ఇంత లావు కోసింది, ఈ మధ్యన హెల్పర్ని పెట్టుకున్నాను. ఇంత లావు కోసిందో. సంగీత చూస్తున్నావా వీడియో? ఆనియన్ ఎంత సన్నగా ఉంటే అంత బాగుంటుంది. బాగా కలిపేసి లో ఫ్లేమ్ మీద మూత పెట్టుకోండి. లో ఫ్లేమ్ మీద వండుకోవాలి ఈ కూర అంతా. 2 అరటికాయలు తీసుకున్నాను. మీకు ఉల్లిపాయ మగ్గి లోపల అరటికాయ కోసేసుకోవచ్చు అనమాట. అరటికాయ ఒకటి, వంకాయ, బంగాళదుంప ఇవన్నీ ముందు కోసుకుని ఉంచుకుంటే బాగోదు, అప్పటికప్పుడు కోసుకుంటే బాగుంటాయి. కలర్ నీళ్ళల్లో వేసినా కానీ కలర్ మారుతాయి. అరటికాయలు ఎప్పుడైనా సరే కడిగేసి కట్ చేసుకోండి, ఆ జిగురు అంతా పోతుందన్నమాట. చిన్న చిన్న క్యూబ్స్ కింద కోసుకోండి, మరీ సన్నగా కోయకండి, బాగోదు, పేస్ట్ కింద అయిపోతుంది. ఆ సైజ్ క్యూబ్స్ కింద అయితే ఇగురుకు బాగుంటుంది. కట్ చేశాను. ఆనియన్ మగ్గుతుంది. ఆనియన్ మగ్గిన తర్వాత ఒక టొమాటో కట్ చేసేసాను.
లో ఫ్లేమ్ మీదే పెట్టుకోండి. మళ్ళీ ఇది మూత పెట్టి తగ్గించి ఉంచుకుంటే మగ్గిపోతుంది. టొమాటో మగ్గిన తర్వాత ఈ కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు వేస్తున్నాను. నీరు లేకుండా వేసుకోండి. ఎప్పుడైనా సరే అరటికాయ ఇలాంటి వంకాయ బంగాళదుంప వండుకున్నప్పుడు అట్లకాడ పెట్టుకోండి. అట్ల పుల్ల వేరే గరిటెలు అయితే పేస్ట్ అయిపోతాయి. అట్ల పుల్లతో అయితే షేప్ మారకుండా ఉంటుందన్నమాట. కొందరు అట్లకాడ అని అంటారు. బాగా కలిపేసి ఒకసారి మూత పెట్టుకోండి. 2 నిమిషాలు మగ్గుతుంది. ఇప్పుడు కావాల్సిన సాల్ట్ వేసుకోండి. మేము కొంచెం ఉప్పు కారం అన్నీ తక్కువ తింటాము. లాస్ట్లో చూసి ఎవరైనా కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ బాగా కలిపేసి మళ్ళీ లో ఫ్లేమ్ మీదే ఉంచుకోండి. మంట అసలు పెంచకండి, అలాగే మగ్గనివ్వండి. ఎంత లో ఫ్లేమ్ మీద ఎంతసేపు మగ్గితే అంత బాగుంటుంది అనమాట. కాకపోతే మధ్యలో ఒకసారి కలుపుకోండి, లేదంటే అంటుకుంటాయి. కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకోండి. అలా సన్న సెక్కన మగ్గితే కూర బాగుంటుంది టేస్టీగా. ఆ టొమాటో ఫ్లేవర్ అంతా పడుతుంది. సరిపడి మగ్గిపోయింది. ఇప్పుడు టొమాటో కూడా మీకు ఇంకా ఫ్లేవర్ ఇష్టమైతే ఇంకొక టొమాటో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు పోస్తున్నాను. చూడండి, ఇది అరటికాయ కొంచెం ముదురుగానే ఉంది, దాన్ని బట్టి పోసుకోవాలి నీళ్ళు. లేత అరటికాయ అయితే ఎక్కువ నీళ్ళు పట్టవు. ఇది కొంచెం ముదురు అరటికాయ. సో ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసాను. ఇంకా నీళ్ళు పోసాక వెంటనే ఉడికిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. కాకపోతే మధ్యలో ఒక్కసారి కలుపుకోండి, చెక్ చేసుకోండి అరటికాయ ఉడికిందో లేదో. ఉడకలేదంటే కొద్దిగా మళ్ళీ నీళ్ళు పోసుకోండి. లేతకాయ అయితే మటుకు చాలా తక్కువ పోసుకోండి నీళ్ళు. ఒక చిన్న గ్లాసులో హాఫ్ గ్లాసు పాలు పోస్తున్నాను. పచ్చిపాలైనా పోసుకోవచ్చు, కాసుకున్న ఉన్న పాలైనా పోయొచ్చు. పాలు పోసిన తర్వాత మూత పెట్టకూడదు, అది ఒకసారి కలపాలి కూడా. పాలు పోసిన తర్వాత కొద్దిగా కలపాలి.
మూత పెడితే పాలు విరిగినట్టు అయిపోతాయి. ఈ పాలు పోసిన తర్వాత ఈ స్టెప్లో మూత పెట్టకండి. ఇంకా ఆ సన్న సెకండ్ మీదే ఉడికిపోతుంది. అడుగు అంటకుండా ఒకసారి కలుపుకోండి, రెడీ అయిపోతుంది. మరీ గట్టిగా బిగిసిపోతే కూర బాగోదు. అలా కొంచెం లూజుగా ఉండగానే ఆఫ్ చేసేసుకోండి. అదండి, మరి ట్రై చేస్తారా? Thank you for watching.